నమస్తే, JLTV seven news కి స్వాగతం. అఖిల భారత మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మందుల ఐలయ్య కురుమ గారు రాష్ట్ర కురుమ సంఘం మెడికల్ అడ్వైజర్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు ఘనంగా సన్మానించారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రముఖ డైరెక్టర్ మందుల ఐలయ్య కురుమ ఇటీవల ఎన్నికయ్యారు. అయితే కురుమ సామాజిక వర్గానికి చెందిన రోగులకు వైద్య సేవలు అందించే నిమిత్తం telangana రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు కురుమ రత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ నేతృత్వంలో కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో మెడికల్ అడ్వైజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏర్పాటైన విషయం విదితమే. ఈ మెడికల్ అడ్వైజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ సభ్యులు నిమ్స్ ఎస్టీఓ విశ్రాంత ఉద్యోగి ఒగ్గు కుమారస్వామి కురుమ సెంటర్లో జరుగుతున్న విషయం డాక్టర్ ఐలయ్య దృష్టికి తేగా డాక్టర్ ఐలయ్య శుక్రవారం నాడు ఉదయం రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయం సందర్శించారు. అలాగే medical advice information centre chairman doctor Miryala Ashok Kumar Kuruma, సభ్యులు కోరెడ సుదర్శన్, ఒగ్గు కుమారస్వామి, మావూరి రాజేందర్ కుర్మ, మిర్యాల అరవింద్ ఈ సందర్భంగా స్వాగతం పలికారు. మెడికల్ అడ్వైజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ విషయాలను వారు డాక్టర్ ఐలయ్య గారికి వివరించారు. అలాగే డాక్టర్ ఐలయ్య గారికి బొకే అందించి శాలువ కప్పి సన్మానించారు. సంఘానికి పేదలైన కురుమలను వైద్య సేవలు తన వంతు అందిస్తానని ఈ సందర్భంగా డాక్టర్ ఐలయ్య ప్రకటించారు. రాష్ట్ర కురుమ సంఘం వారు అనారోగ్యంతో బాధపడుతున్న వారి కోసం ఈ సెంటర్ ఏర్పాటు చేసినందుకు ఆయన ఆనందం వ్యక్తం చేస్తూ తాను కూడా కురుమ రోగులకు సేవలు అందిస్తానని వివరించారు.
అదే సేమ్ పాత Secunderabad అదే నెంబర్ చేంజ్ చేయలే.
సార్, ఇది నా పర్సనల్ నెంబర్ ఒమేగా.
అదే.